తండ్రి చాటు బిడ్డగా కాకుండా పార్టీ సిద్ధాంతాన్ని అనుమనంగా వంట పట్టించుకొని సిద్ధాంత నిబద్ధతతో పనిచేసుకుంటూ పార్టీ అవకాశం ఇస్తే గెలిచారు. కానీ వాళ్ళకి మరి రాజ్నాథ్ సింగ్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మరి తర్వాత ఉత్తరప్రదేశ్ రాజ్నాథ్ సింగ్ గారి అబ్బాయి ముఖ్యమంత్రి కాలేదే. ఇట్లాంటి ప్రశ్నలు అడుగుతుంటారు. చాలా తెలివిగా అడుగుతున్నాం మేము అనుకుంటుంటారు. వసుంధర రాజే గారి అబ్బాయి ఎంపీగా ఉన్నాడు, వసుంధర రాజే గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మరి వారి అబ్బాయి ముఖ్యమంత్రిగా రాష్ట్రానికి కాలేదే. ఎక్కడో ఒకటి అలా రెండు దాకా ఏదో ఉదాహరణలు ఉంటే దాన్ని తీసుకుని చెప్పే ప్రయత్నం చేస్తారు. నిజంగా రాజ్యాంగ స్ఫూర్తిని, విలువల్ని కాపాడుతున్న పార్టీ ఇవాళ అనేక పార్టీ కాపాడుతుంది. ముందు వరుసలో ఉన్న పార్టీ ఏదన్నా భారతీయ జనతా పార్టీ. ఆ విలువల్ని ఆ విలువల్ని రాజ్యాంగం పట్ల గౌరవాన్ని, జాతి నిర్మాణం కోసం త్యాగం చేయగలిగిన గుణాన్ని ఈ కార్యకర్తల్లో, ఈ నాయకుల్లో నింపింది మాత్రం ఆనాడు ఎమర్జెన్సీని వ్యతిరేకించిన, ఎన్నో త్యాగాలు చేసిన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. ఇవాళ అందుకని మనమందరం ఈ అవగాహన సదస్సుల ద్వారా, సమావేశాల ద్వారా మళ్ళీ ఒకసారి ఏమవుతుందంటే మనకు మెమరీ చాలా తక్కువ ఉంటుంది, మర్చిపోతుంటాం. ఇవాళ జరిగింది మర్చిపోతుంటాం, మళ్ళీ తప్పు చేస్తుంటాం, మళ్ళా తీసుకొస్తుంటాం. తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ పూర్తిగా మనల్ని అణచివేసిన తర్వాత మళ్ళీ మేల్కుంటాం, మేల్కొని మళ్ళీ బాధపడతా కూర్చుంటాం. మళ్ళీ అవకాశం వచ్చేదాకా ఐదేళ్ళ దాకా వెయిట్ చేస్తూ ఉంటాం. మన అందరికీ తెలుసు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటున్నప్పుడు ఆయన కొడుకు ఎంపీగా ఉంటూ ఒక రాజ్యాంగేతర శక్తిగా ఆనాడు ఏ రకంగా అయితే సంజయ్ గాంధీ ఎటువంటి ప్రజాప్రతినిధి కాకపోయినప్పటికీ, ఏ చట్టసభల్లో కూడా ప్రాతినిధ్యం లేనప్పటికీ కూడా ఒక రాజ్యాంగేతర శక్తిగా ఉంటూ ఆనాడు తనే ప్రధానమంత్రిగా, డిఫాక్టో ప్రధానమంత్రిగా ఉంటూ ఈ దేశం మీద అన్యాయం ఒక కోటిని తయారు చేసుకుని అరాచకాలు పాల్పడ్డారు. బలవంతంగా ఆనాడు కుటుంబ నియంత్రణకు పాల్పడ్డారు. బలవంతంగా ఇంట్లో నుంచి అర్ధరాత్రి మిమ్మల్ని లేసుకెళ్ళి తీసుకెళ్లి కుటుంబ నియంత్రణ చేసేయడమే. ఆరు లక్షల మందికి కుటుంబ నియంత్రణ చేశారు. ఆయన చేసుకున్నాడా ముందు? ఆయన చేసుకున్నాడు, ఆయన చేసుకోలే. ఆయన చేసుకోకుండా ప్రజలు మాత్రం పట్టుకెళ్ళి తీసుకెళ్లి కుటుంబ నియంత్రణ చేశారు. నీకు ఎవరు అధికారం ఇచ్చారు? ఆ భగవంతుడు నిర్ణయించాడు ఇలా జీవితం ఉండాలా, ఇలా ఉండాలని. దానికి అనుగుణంగా ప్రజలు వాళ్ళు ఉంటారు. వాళ్ళకి కష్టం నష్టం ఎక్కువ, కుటుంబ సంఖ్య పెరిగితే ఇబ్బందులు వస్తాయి, ఆర్థిక భారం పెరుగుతుంది అనుకుంటే వాళ్ళ ఆలోచన మీరు అవగాహన పెంచాలి. కానీ బలవంతంగా తీసుకెళ్లి బలవంతం స్టెరిలైజేషన్ తీసుకెళ్లి కుటుంబ నియంత్రణ చేశారు. మేము పాటించి చేశారా? అదేవిధంగా ఇక్కడ కూడా మనం అందరం చేశాం. ముఖ్యమంత్రి గారు తండ్రి ఉంటే దాన్ని అడ్డం పెట్టుకుని దాదాపు ఎన్ని కుంభకోణాలు చేశారు, ఎటువంటి క్విడ్ ప్రో పనులు చేసి వేరే ప్రజాధనాన్ని దోచుకున్నారో ఒకసారి పాదయాత్ర చేసేసరికి మనం అందరం కరిగిపోయాం. మనందరి మధ్యకు వచ్చి ఒక ఛాన్స్ అని మన తల నగిరే నెత్తి మీద చేయి పెట్టి బుగ్గలు నిమిరు, ముద్దులు పెట్టు మనం నమ్మేసి పొలములు ఓటేసారు. ఓటేసిన తర్వాత మళ్ళీ అర్థమైంది మళ్ళా, ఒరేనా గత ఐదు సంవత్సరాలు దానికి ముందు దానికి ముందు అధికారం లేకుండానే వేల కోట్లు నాకేస్తే ఇప్పుడు అధికారం వస్తే ఎంత నాకేస్తుంది, ఈ రాష్ట్రంలో ఏమీ మిగల్చకుండా నాకేసి తర్వాత కానీ మనకు అర్థం కాలే. అప్పుడు మనం మేల్కొనేసరికి ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల కాలం ఈ రాష్ట్రాన్ని ముప్పై సంవత్సరాల వెనక్కి తీసుకెళ్ళింది. ఈ పురోగమన మార్గంలో పోవాల్సిన ఆంధ్రప్రదేశ్ తిరోగమన మార్గంలో వెళ్ళి అభివృద్ధికి ఒక సంకేతంగా ఉండాల్సిన ఆంధ్రప్రదేశ్ అవినీతికి ఒక ఉదాహరణగా ఈ ప్రపంచం ముందు నిలబడింది. నేను ఊరికే అత్యధిక ఎమర్జెన్సీ మాత్రమే కాదు, ఏ తప్పులైనా మనం ఒకసారి సమీక్షించుకోవాలి. మళ్ళీ ఆ తప్పు జరగకుండా ఆ తప్పు చేసిన వ్యక్తులకి ఒక రాజకీయ బహిష్కారం విధించాలి. ఇంకా రాకపోవచ్చులేండి, రాష్ట్రంలో లేదు, తెలంగాణలో లేకుండా తను పుట్టిన పార్టీ, తను పెరిగిన పార్టీ ఏ అవలక్షణాలు ఉన్నాయో అవన్నీ వంట పుట్టించుకున్న కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న కర్ణాటక పోయారు కాబట్టి ఇప్పుడు వచ్చే పరిస్థితులు లేవు. కానీ నేను చెప్తున్నది ఏంటంటే, ఆనాడు ఎమర్జెన్సీ కారణంగా ఈ దేశం ఎంత నష్టపోయిందో, రాజ్యాంగం ఉల్లంఘన ఎలా జరిగిందో, దానికోసం ప్రజలు ఎంత పోరాటం చేయాల్సి వచ్చిందో, ఎన్ని లక్షల మంది త్యాగాలు చేయాల్సి వచ్చిందో, కొన్ని నెలల పాటు, సంవత్సరాల పాటు కుటుంబానికి ఎక్కడుంటున్నారో తెలియకుండా జైలులో మగ్గిపోవాల్సి వచ్చిందో, ఎన్ని ఎంతమంది విద్యార్థుల భవిష్యత్తు చిత్తిపోయిందో అది గుర్తుపెట్టుకొని ఈ గత ఐదు సంవత్సరాలు, ఐదు మళ్ళీ గత అంటున్నాను, ఇంకా నేను అపోజిషన్ మైండ్ నుంచి బయటికి రాదా. ఈ ఐదు పోయిన ప్రభుత్వ సమయంలో ఐదు సంవత్సరాల కాలంలో ఎటువంటి అన్యాయం జరగాలనే విషయాన్ని భవిష్యత్తులో ఎప్పుడు మర్చిపోకూడదు. భవిష్యత్తులో ఇంకా ఎప్పుడు కూడా అవకాశం లేకుండా పూర్తిగా రాజకీయ సమాధి కట్టాల్సిన బాధ్యత మాత్రం జవాబుదారీతనంతో ఉండాల్సిన వాళ్ళని పీఠం ఎక్కిస్తూ ఇటువంటి వ్యక్తుల్ని, శక్తుల్ని రాజకీయ సమ్మానం చేయాల్సిన బాధ్యత మాత్రం ప్రజల మీద ఉంది. ఉందా లేదా? మరి మనందరూ గుర్తు పెట్టుకుంటారా మిత్రులారా? నేనేం రాజకీయ ప్రసంగం కోసము విమర్శలు చేయడానికో ఇవన్నీ మాట్లాడాను. ఎందుకంటే ఇవాళ నేను ఇవాళ చెప్తున్నాను, ఒక్క నిమిషం వినండి సార్, ఇవాళ వింటాను సార్ నేను మీరు చెప్తున్నారు. ఇవాళ నేను ఎందుకు చెప్పానంటే, ఈ రాజకీయ విమర్శ ఎందుకు చేశానంటే, ఎందుకంటే ఎంత రాజకీయమే కదా, అత్యయిక పరిస్థితిని విధించింది కూడా రాజకీయ నాయకులే కదా, ఈ అప్రకటిత ఎమర్జెన్సీ విధించింది కూడా రాజకీయ నాయకులే కదా. ఈ ఐదు సంవత్సరాల్లో రాష్ట్ర పరిస్థితి ఇప్పుడు చాలా పెద్ద బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు భుజస్కంధాల మీద ఉంది.
ఇంకో ఇరవై తరాలను కూడా సరిచేయలేనంత దారుణంగా ఈ రాష్ట్రాన్ని చెరిపేశారు. The state is bleeding. Andhra Pradesh is bleeding. It will continue to be bleeding అని ఆ పరిస్థితులు. కానీ ఒక దార్శనికత నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారు. కేంద్రంలో అభివృద్ధి ప్రదాత ఇవాళ విశ్వ నాయకుడిగా ఎదిగిన నాయకుడు నరేంద్ర మోడీ గారు ప్రధానిగా ఉన్నారు. కాబట్టి రెండు ప్రభుత్వాల దీంట్లో రాష్ట్రం మళ్ళీ గాడిలో వస్తుంది, గాడిలో పడుతుంది, చితికిపోయిన ఆర్థిక వ్యవస్థ కూడా గాడిలో పడుతుందని నేను భావిస్తున్నాను. ఒక నా శాఖకు సంబంధించిన విషయాలే ఇవాళ చూస్తే దాదాపు ఆరు కోట్ల ఆరు వేల కోట్లు, ఆరు కోట్లు కాదు, ఆరు పక్కన మూడు సున్నా, ఆరు వేల కోట్లు బకాయిలు చెల్లించారు. ఆరు వేల కోట్లు ఆయుష్మాన్ భారత్ కింద కేంద్రం నిధులు ఇస్తే ఆరోగ్యశ్రీ కింద పేరు పెట్టుకుని ఆరు పాటంగా పేరు పెట్టుకున్నారు. రెండు వేల కోట్లు పేదలకు అందించిన వైద్యానికి డబ్బులు కట్టాలి, కట్టల కట్టకుండా వెళ్ళిపోయారు. కేంద్ర ప్రభుత్వం పదిహేడు మెడికల్ కాలేజీలు ఇచ్చి ఇక్కడ యువతకి వైద్య విద్యను అభ్యసించే అవకాశం కలిగించాలా, ఆంధ్రప్రదేశ్లో పేదలకు సేవ కలిగించేలాగా వాళ్ళని తీర్చిదిద్దాలని పదిహేడు మెడికల్ కాలేజీలు ఇస్తే దానికి నబార్డు కింద లేదా ఐఈసీ కింద ఇచ్చిన లేదా పదహైదు ఆర్థిక సంఘం కింద ఇచ్చిన నిధులు కూడా దారి మళ్లించేశారు. నేషనల్ హెల్త్ మిషన్ కింద ఇచ్చిన నిధులు కూడా దారి మళ్లించేశారు. ఎన్ఆర్ఈజీఎస్ కింద వచ్చిన ఇచ్చిన నిధులు దారి మళ్లించి గ్రామాల్లో మాత్రం ఒకటే ఒకటి ఆ ఆరోగ్య మందిర్ హెల్త్ క్లినిక్ పేరుతో ఒకటి కట్టారు. అది ఒకటే మిగతా తొంభై శాతం దారి మళ్లించి మింగేసి పది శాతం నిధులు మాత్రం అక్కడ వాడారు. ఒక్కడే ఈ ఐదు సంవత్సరాల్లో ఆరోగ్య సాథి ద్వారా ఏదన్నా మంచి పని జరిగిందయ్యా అంటే అది కూడా కేంద్ర ప్రభుత్వం నిధులతో గ్రామాల్లో నిర్మించిన ఆరోగ్య మందిరం ఏవైతే ఉన్నాయో ఆయుష్మాన్ భారత్ ద్వారా నిర్మించిన ఆరోగ్య మందిరం తప్ప. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రం ప్రజలు అర్థం చేసుకోవాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కొద్దిగా సమయం ఇవ్వాలి. అప్పుడే చాలా మంది ఇంకా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా వారు ప్రమాణ స్వీకారం చేసి ఇవాళకి పద్నాలుగు రోజులు అంతేనా? పద్నాలుగు తేదీ కదా, పన్నెండు తేదీ చేశారు, పన్నెండు తేదీ చేశారు, పదహారు రోజులు కొద్ది సమయం పడుతుంది. కానీ నిరంతరం ఇరవై గంటలు కష్టపడే నాయకత్వం మన కేంద్రంలో ఉంది, రాష్ట్రంలో ఉంది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకి నేను మనవి చేసుకుంటున్నది ఒకటే, ఈ ప్రభుత్వానికి కొద్ది సమయం ఇవ్వండి, కొద్దిగా ఎక్కువ వద్దు. మళ్ళీ గత వైభవం ఏదైతే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి చిరునామాగా ఉండేదో ఆ పరిస్థితి మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వస్తుంది. ఆంధ్రప్రదేశ్ వాసులందరూ కూడా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ వాసులందరూ కూడా కాళ్ళ ఎగరేసుకుని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకోవాలంటే సిగ్గుపడే పరిస్థితి ఉంది. మొహమాట పడేవారు ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ అన్నారంటే. ఇప్పుడు గర్వంగా చెప్పే రోజు మళ్ళీ వస్తుందని తెలియజేస్తూ ఇవాళ ఈ సమావేశానికి ఆహ్వానించినందుకు నిర్వాహకులకి, ఈ సమావేశానికి ఇచ్చేసినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతా.